వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నవరత్నాలు పేదలందరికీ ఇళ్ల పేరుతో 7,000 కోట్లు వైసీపీ నేతలు దిగమింగారని రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు ఆరోపించారు. భూమి కొనుగోలులో ఒక్క రాయదుర్గం నియోజకవర్గంలోనే 3,000 కోట్లు వైసీపీ నేతలు భోంచేశారని మండిపడ్డారు. శనివారం సాయంత్రం రాయదుర్గం పట్టణంలోని గుమ్మగడ్డ రోడ్లో మన ఇల్లు మన గౌరవం పేరుతో లబ్ధిదారులతో ఆయన ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కాలువ మాట్లాడుతూ 5 ఏళ్లలో 25 లక్షల ఇల్లు నిర్మిస్తామని చెప్పి జగన్ మోసం చేశాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రబాబు ప్రభుత్వం ప్రస్తుతం అసంపూర్తిగా ఉన్న ఇళ్ల నిర్మాణానికి పెద్దపీట వేస్తోందని, మార్చి 25వ తారీఖు లోపు ఇల్లు నిర్మాణం పూర్తి అయ్యేలా ఆదేశాలు జారీ చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ దివాకర్ రెడ్డి, పలువురు హౌసింగ్ అధికారులు, కౌన్సిలర్లు పాల్గొన్నారు.
మన ఇల్లు మన గౌరవం పేరుతో రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా అసంపూర్ణంగా ఉన్న పేదల పక్కా ఇళ్ళ నిర్మాణాన్ని పూర్తి చేయడానికి ఈరోజు ఒక కార్యక్రమాన్ని నిర్వహించింది. అందులో భాగంగా రాయదుర్గం పట్టణంలో వివిధ పథకాల కింద ఇల్లు పొంది పూర్తి చేసుకొని లబ్ధిదారులను సమావేశపరిచి 2025 మార్చి 31వ తేదీ లోపల ఈ ఇళ్ల నిర్మాణ పనులని పూర్తి చేసుకోమని చెప్పడం జరిగింది. ఇళ్ల నిర్మాణ పూర్తికి ప్రభుత్వ పరంగా అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తామని వాళ్ళందరికీ భరోసా ఇచ్చాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2019 ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి ఒక తప్పుడు హామీ ఇచ్చాడు పేదలకి. నవరత్నాలు పేదలందరికీ ఇళ్ల పేరుతో ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాల కాలంలో 25 లక్షల ఇళ్ళని నిర్మించి ఇస్తానని నమ్మబలికి అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి ఏడాదిలో 10,000 ఇళ్లను కూడా పూర్తి చేయలేదు. మరుసటి ఏడాది అట్లాగే గడిపాడు. మూడో ఏడాదిలో ఈ జగనన్న కాలనీల పేరుతో పెద్ద కుంభకోణాన్ని చేశారు ఈ రాష్ట్రంలో. దాదాపు 7,000 కోట్ల పైచిలుకు డబ్బులు పేదల ఇళ్ల స్థలాల కొనుగోలులో చేతులు మారిందని ఒక అంచనా. వైసీపీ నాయకులు రైతుల దగ్గర కారు చౌకగా భూములు కొని ప్రభుత్వానికి ఎక్కువ రేట్లకి అవే భూములను అమ్మారు. ఇదే రాయదుర్గం పట్టణంలో జగనన్న కాలనీల లేఅవుట్లలో 3 కోట్ల రూపాయలు వైసీపీ నాయకులు అప్పట్లో భోంచేశారు. ఆధారాలతో సహా మా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి. వాటన్నిటిపైన విచారణ జరుగుతూ ఉంది. ఇప్పుడు వాళ్ళందరికీ తగిన శిక్ష పడే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. పేదవాడి పేరుతో వైసీపీ నాయకులు తిన్న ప్రతి పైసాను కక్కించడానికి ఎన్డీఏ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని కూడా నేను మనవి చేస్తూ ఉన్నా. రెండోది, ఆప్షన్ 3 కింద ప్రభుత్వం ఇచ్చిన ఒక వెసులుబాటును ఆసరాగా చేసుకొని కొంతమంది వైసీపీ నాయకులు, ముఖ్యంగా రాయదుర్గం నియోజకవర్గంలో కొంతమంది వైసీపీ పార్టీకి సంబంధించిన చోటామోటా నాయకులు దళారుల అవతారం ఎత్తి మేమే ఇల్లు కట్టిస్తామని చెప్పి వాళ్ళతో వేలకు వేల రూపాయలు అక్రమంగా వసూలు చేయడంతో పాటు వాళ్ళ ఇల్లు పూర్తి చేయకోకుండా బిల్లులు స్వాహా చేసిన ఉదంతాలు కూడా ఉన్నాయి. కొంతమంది ఇక్కడే ఫిర్యాదు చేశారు. వాళ్ళందరితోనూ పోలీసులకు ఫిర్యాదు చేయించి గృహ నిర్మాణ శాఖ అధికారులతో రిపోర్ట్ ఇప్పించి పేదవాడి డబ్బును కాజేసిన వాళ్ళతో ఆ డబ్బులు తిరిగి రాబట్టడానికి కూడా చట్ట ప్రకారంగా చర్యలు తీసుకుంటామని నేను హామీ ఇస్తా ఉన్నా. ఇది పేదల డబ్బు, ప్రజల డబ్బు, ప్రభుత్వం సొమ్ము. ఇట్లా ఎవడికి పడితే వాడు స్వాహా చేయడానికి జగన్మోహన్ రెడ్డి పాలన కాదు, ఇది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన.